పిల్లల్లాగానే ఏ రెండు డాగ్స్ కూడా ఒకేలాగా ఉండవు. ఒకదానికి ఒకటి ఇష్టం అయితే ఇంకో దానికి ఇంకోటి ఇష్టము. రెండు డాగ్స్ని పెంచుతున్నప్పుడు రెండు కరుసుకోకుండా ఇంట్లో గొడవలు లేకుండా ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా. గేమ్స్ తీసుకొచ్చేప్పుడు రెండు రెండు సెట్స్ తీసుకొస్తా. పజిల్స్ లోపల ట్రీట్స్ దాచి పెట్టేప్పుడు కూడా చూరది అయిపోయినాక కోలాకి లేదా కోలాది అయిపోయినాక చూరకి సపరేట్ సపరేట్గా ఇస్తా. ఎవరి యాక్టివిటీ వాళ్ళకి అయిపోద్ది. దాని అర్థం వాళ్ళిద్దరిని కలవనివ్వనని కాదు, భయంకరంగా ఆడుకుంటారు. కానీ చూరకి ఇంకా నా వల్ల కాదన్నప్పుడు లేచి వెళ్ళిపోయింది. ఆ బౌండరీ అర్థం చేసుకోవాల్సింది కోలా. అర్థం చేసుకోకుండా ఇంకా ఆడమని ఫోర్స్ చేస్తేనే ఇష్టం లేని డాగ్కి కోపం వచ్చి కరిచే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ ఇద్దరు ఎనర్జీ రీస్టోర్ అయిపోయిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఆడుకోవడానికి ఇష్టమై వాళ్ళే అడుగుతున్నప్పుడు వదిలేస్తా. అలానే వీళ్ళ లైఫ్ లో మోస్ట్ ఇంపార్టెంట్ వాకింగ్. స్మెల్స్ చూస్తేనే ప్రపంచాన్ని తెలుసుకుంటాయి. కోలా చూర వేరు వేరు స్పీడ్స్ లో వేరే వేరే డిస్టెన్సెస్ కవర్ చేయగలుగుతారు. అందుకే సపరేట్ గా తీసుకెళ్తా. నెక్స్ట్ ఒకే క్రేట్ లో ఇద్దరిని కూర్చోబెట్టి సపరేట్ ఫుడ్ ఇవ్వడం వల్ల రిసోర్స్ గార్డింగ్ అలవాటు అవ్వలేదు. అంటే ఒకటి తింటున్నప్పుడు ఇంకోటి వచ్చినా కరవదు. తలుపు తీసుకున్న చూర మాత్రం కోలా దగ్గరికి వెళ్ళదు. చేయగా చేయగా ట్రైనింగ్ అలవాటు అవుతుంది. బయట నుంచి రాగానే నన్ను చూసిన ఆనందంలో హై ఎనర్జీతో ఎగురుతా దూకుతా ఉంటది కోలా. చూర ఎనర్జీ లెవెల్స్ వేరు, ప్లస్ దాని సర్జరీ అయింది కాబట్టి దాని దగ్గరికి రానివ్వను. ఈ చుక్క మాత్రం రూమ్ లోకి తీసుకెళ్లి మసాజులు చేయించుకుంటుంది నా చేత.
డాగ్స్ ఉన్నప్పుడు తెలుసుకోవాల్సిన సైకాలజీ ఇదంతా. Any doubts?